ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారు కదా? రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. గడిచిన ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, నీ కృపలో ఉంచావు తండ్రి. మా ప్రయాణాల్లో తోడుగా ఉన్న మా వాహనాలకు దేవా తండ్రి తోడుగా ఉండి భద్రతనిచ్చి ప్రభువ, మా ప్రయాణాలంతటిలో నీ కాపుదలనిచ్చావు. అందుని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్న యేసయ్యా నీ స్తోత్రములు, కృపమయుడా నీ స్తోత్రములు, కనికరము గల దేవా నీ స్తోత్రములు, గొప్ప దేవుడా నీ స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. దేవాతని ఉదయకాల సమయంలో మా పనిపాటలన్నింటిలో నీ కృప చూపించే ఉద్యోగాలు, వ్యాపారాలు, వృత్తులు, ఆయా పనులలో దేవాతని పరిశుద్ధ మెలకువ కలిగి జ్ఞానము కలిగి ఉండటానికి నీవే సహాయం చేసావు. అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్న యేసయ్యా నీ స్తోత్రములు తండ్రి. దేవాతని ఉదయకాల సమయంలో మేము చేసినటువంటి ప్రతి తప్పిదమును దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం. దేవాతని మా అపరాధములను క్షమించమని అడుగుతా ఉన్నాం. మా ఆలోచనలను దేవ క్షమించమని అడుగుతా ఉన్నాం. యేసయ్యా నీ స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయంలో మేము చేయవలసినటువంటి పనులు ఏవైతే మర్చిపోయామో దయతో క్షమించండి ప్రభువా. ఈరోజు ఆశ కలిగి దేవా తండ్రి చేయాలనుకున్నటువంటి పనులు చేయలేకపోతే దయతో మమ్మల్ని మన్నించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా నీ స్తోత్రములు. ఈరోజు ఏ విషయాలైతే ఓడిపోయామో, ఏ విషయాలు అయితే నిరాశ చెందామో ప్రభువ, దేవా తండ్రి పరిశుద్ధుడు దేవా తండ్రి మరొక్కసారి దేవా తండ్రి ఆ పనులు చేయటానికి నీ కృప చూపించండి. విజయం సాధించటానికి నీవే సహాయం చేయండి. గొప్ప దేవుడా నీకు వందనాలు, కనికరము గల దేవా నీకు వందనాలు, కృపగల దేవా నీకు వందనాలు ప్రభా. దేవా నీకు వందనాలు. ఈ ఈ రాత్రికాల సమయంలో దేవా తండ్రి పరిశుద్ధ దేవా, మేము నిద్రను కోరుకొనుచుండగా మంచి నిద్రను మాకు అనుగ్రహించండి ప్రభా. అలసిపోయిన మా శరీరాలను సేద తీర్చమని అడుగుతా ఉన్నాం. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను, మా ఇరుగు పొరుగు వారిని అందరినీ క్షేమముగా ఉంచమని అడుగుతా ఉన్నాం. క్షేమకరమైనటువంటి రాత్రిని అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా నీ స్తోత్రములు. ఈ రాత్రికాల సమయంలో వాతావరణంలో వచ్చినటువంటి మార్పులు బట్టి దేవా తండ్రి పరిశుద్ధ అనారోగ్యానికి గురవుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ముట్టండి, స్వస్థపరచండి ప్రభువా. స్వాభావికముగా వచ్చినటువంటి దేవాతని ప్రభా డిసీజెస్ నుంచి దేవాతని విడుదల దయచేయమని అడుగుతా ఉన్నా. ముఖ్యంగా వృద్ధుల కొరకు ప్రార్థిస్తా ఉన్నాం యేసయ్యా నీకు వందనాలు. ఈ శీతాకాలంలో దేవ మంచి ఆరోగ్యమును వారికి అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను యేసయ్యా నీ స్తోత్రములు తండ్రి. గొప్ప దేవుడా నీ స్తోత్రములు. ఎవరైతే అనారోగ్యం చేత బాధపడుతూ ఉన్నారో బిడ్డలను ముట్టండి, స్వస్థపరచండి ప్రభువా. నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను. గొప్ప దేవుడా నీ స్తోత్రములు. స్వస్థపరచు దేవా నీకు వందనాలు. నీవే స్వస్థపరచమని అడుగుతా ఉన్నా. ఈ రాత్రికాల సమయంలో దేవాతని ఉదయకాల సమయం అంతా అలసిపోయిన బిడ్డలను దేవరాత్రికాల సమయంలో మంచి నిద్ర చేత వారిని తృప్తిపరచమని యేసునామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.